ఖమ్మం జిల్లాలో టీబీ వచ్చింది, ఏ అగ్రకులాలకి రాలేదు. టీబీ వచ్చింది మొత్తం అణగారిన కులాలు. ఇంకా చెప్పాలంటే మాదిగలకు వచ్చింది, ఎస్సీలకు వచ్చింది, ఆ తర్వాత బీసీలకి ఎస్టీలకి వచ్చింది. ఎందుకు వచ్చింది టీబీ ఖమ్మంలో? కారణం ఏమిటి టీబీ రావడానికి? నాలుగు మెతుకులు దొరక్క, తిండి మెతుకులు దొరకక టీబీ వచ్చి నలుగురు కొడుకులకి టీబీ వస్తే ఆ తల్లి చేతులలో నెత్తురు కక్కుకున్న నెత్తురు పారేసుకుంటా ఆ తల్లికి టీబీ వచ్చి చచ్చిపోయింది. అంటే నాలుగు మెతుకులు కూడా ఈ జిల్లాలో దొరకలేదు. ఆధిపత్యం మనిషి పుట్టి మరణించేంత వరకు జీవితాన్ని జీవితాన్నే కమ్మ కులం ఆధిపత్యంలోకి వెళ్ళిపోయింది. మొత్తం ఆధిపత్యం వెళ్ళిపోయింది, కమ్మ కులం ఆధిపత్యం. మనం బతికేది ఎట్లాగా? ఒక్క గ్రామంలో మాకు రాజకీయ ప్రాతినిధ్యం వేయలే వేయలే. అసలు మీ మనుషులమే కాదు ఇక్కడ. ప్రపంచం అంతా ఎంతో కొంత మారినా ఎంతో కొంత మారినా నల్గొండ రెడ్లల్లో కొంత ఆత్మ ఉన్నా, భూస్వామి అయినా ఎంతో కొంత ఆత్మ ఉన్నా, ఖమ్మం జిల్లా కమ్యూనిస్టుకి ఆత్మ కూడా లేకపోయా. వాడేమో నల్గొండ రెడ్డి ఈపు మీద కొట్టి చంపిండు, ఖమ్మం జిల్లా కమ్మ కడుపు మీద కొట్టి చంపిండు.